ఇప్పుడు జ్వరాల సీజన్ వచ్చేసిందండి. ఆల్మోస్ట్ ప్రతి ఇంట్లో ఒకరికైనా ఫీవర్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో జ్వరాన్ని ఒకే ఒక్క రోజులో ఎలా తగ్గించాలి అనే దాని గురించి మాట్లాడదాం. వీడియో చివరి దాకా చూడండి, అందరికీ కంపల్సరీగా షేర్ చేయండి. ఇక ఈ ఫీవర్ని ఒక రోజులో తగ్గించాలి అనేది నా కాన్సెప్ట్ కాదండి, చాలామంది పేషెంట్స్ వేసే క్వశ్చన్. చాలా అన్యాయం అండి ఇది. ఏ ఫీవర్ కూడా ఒక్క రోజులో తగ్గదు. మీరు టాబ్లెట్ వేసుకోండి, ఇంజెక్షన్ వేసుకోండి, లేదా తాయెత్తే కట్టుకోండి, జ్వరం మాత్రం ఒక్క రోజులో తగ్గదు. నేను చెప్తే మీరు ఎలాగో నమ్మరు కాబట్టి మీరు నమ్మే chatgptని ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. సో మీకోసం స్క్రీన్ రికార్డింగ్ కూడా చేస్తున్నాను చూడండి. సో ఇప్పుడు chatgpt open చేశాను, టైప్ చేస్తున్నాను how to control fever within a single day, is it possible, ఇది టైప్ చేశాను. ఇంకా మీ chatgpt ఏం ఆన్సర్ ఇస్తుందో చూద్దాం. సో ఒకసారి మీరు కూడా వీడియో పాస్ చేసి chatgpt ఏం చెప్పిందో చదివి అర్థం చేసుకోండి. ఇది ఏమంటుందంటే, ఇలా 24 గంటల్లో జ్వరం కంట్రోల్ అవ్వడం అనేది సాధ్యమైతే కాదు. ఓన్లీ కొన్ని సందర్భాల్లో తగ్గుతుంది. ఆ సందర్భాలు ఏంటంటే వ్యాక్సినేషన్ ఫీవర్ కావచ్చు, హీట్ స్ట్రోక్లో వచ్చే ఫీవర్ కావచ్చు, ఇలాంటి సందర్భాలు మాత్రమే ఒక రోజులో తగ్గిపోయే అవకాశం ఉంటుంది తప్ప మనకు సాధారణంగా వచ్చే 90% ఫీవర్స్ వైరల్ ఫీవర్స్. ఇక ఈ వైరల్ ఫీవర్స్లో జ్వరం తగ్గాలంటే 3 to 5 days పడుతుంది అని చెప్పి క్లియర్గా మీ chatgpt చెప్తుంది చూడండి ఒకసారి. కాబట్టి ఫీవర్ తగ్గట్లేదు కాబట్టి ఒక్క రోజుకే డాక్టర్ని మార్చేసేయడము, ఒక్క రోజునే మెడిసిన్ మార్చేసేయడము, ఫస్ట్ డేనే యాంటీబయాటిక్స్ ఇవ్వడము, ఇలాంటివన్నీ చేయకండి. Just give it some time. ఒక 3 రోజులు చూడండి, ఖచ్చితంగా తగ్గుతుంది. ఒకవేళ తగ్గలేదు అంటే అప్పుడు మళ్ళీ వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఇంకా ఏమైనా ఉందా, బ్లడ్ టెస్ట్ ఏమైనా చేయించాలనేది అప్పుడు చూడండి. సో ఇదే అండి నేను చెప్పదలుచుకుంది. ఒక రోజులో అయితే అద్భుతాలు జరిగిపోవని చెప్పాలనేది నా ఉద్దేశం. సో ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి. అండ్ ఇప్పుడు నేను chatgpt use చేశాను కాబట్టి మీరు కూడా chatgptని యూజ్ చేసి ట్రీట్మెంట్ లాంటివి ట్రై చేయకండి. జస్ట్ మీకు అర్థం కావాలి కాబట్టి మాత్రమే నేను chatgpt open చేసి మీకు చూపిస్తున్నానండి. సో ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి. Thank you so much.